మేము ఎండిఎల్స్ ఉన్నాయి మాకు.
మీరు ఎండిఎల్స్ ఉంటే మాకేం అవసరం సార్? మమ్మల్ని శాలరీలు ఇచ్చారు, మేము ఆపుతున్నాం.
అవును, ఎవరు ఎవరు చెప్పు, పేరు చెప్పు, ధైర్యం ఉంటే పేరు చెప్పు, నువ్వు చెప్పు, పేరు చెప్పు.
ఎవరు? నాకేం అవసరం సార్? నా శాలరీ ఇచ్చిన మీరు మా ఊరు మాది రాపూరు, మా ఊర్లో మా ఊరు మా అన్న పెట్టాడు.
అయితే ఏ ఊరు? నీకేం పనిడా?
ఎవరు?
అయితే కార్డు ఇది ఆపేదాన్ని కార్డు ఇది.
ఏది?
ఏది డిపార్ట్మెంట్? మీరు మీరు డిపార్ట్మెంటా?
మేము డిపార్ట్మెంట్ కాదు సార్, మాకు సరే ఆపకుండా వెళ్ళిపోమని.
ఇలాంటి అన్యాయం, దౌర్జన్యం మీరెక్కడా చూసి ఉండరు. సైదాపురం, గూడూరు మధ్య కొంతమంది రౌడీ మూకలు లారీలను ఆపి ఇలా అక్రమంగా డబ్బులు వసూలు చేస్తున్నారు. అడిగితే మా నాయకులను అడగండి అంటూ సమాధానం చెప్తున్నారు. రోడ్డుకు అడ్డంగా నిలబడి పర్మిట్లతో వెళ్తున్న మైనింగ్ లారీల నుంచి డబ్బులు దండుకుంటున్నారు. అడిగితే అదంతేనంటూ కొట్టేదానికి వస్తున్నారు. మాఫియా లారీలు మాత్రం వెళ్ళిపోతూ ఉంటున్నాయి. న్యాయంగా పర్మిట్లు కట్టి మినరల్స్ తీసుకెళ్లే వాళ్ళు మాత్రం డబ్బులు కట్టాల్సిందే. రౌడీలను పెట్టి డబ్బులు వసూలు చేస్తున్న ఆ ప్రజా ప్రతినిధికి లారీకి ఇంతని డబ్బులు ఇవ్వకపోతే అన్ని పర్మిట్లు ఉన్నప్పటికీ అధికారుల అండదండలతో అక్రమ కేసులు పెడుతున్నారని సామాన్య ఎండిఎల్ వ్యాపారస్తులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికే ఆ ప్రజా ప్రతినిధి శిస్తు చెల్లించని ఎండిఎల్స్ను అధికారుల అండదండలతో నిలిపివేశారు. ఆ దందాపై ఇప్పటికే nellore జిల్లా కలెక్టర్కి సుమారు యాభై మంది ఎండిఎల్ కలిగిన వ్యాపారస్తులు ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఎండిఎల్ కలిగిన వ్యాపారస్తులు ఆ ప్రజా ప్రతినిధికి సంబంధించిన ప్రైవేటు వ్యక్తుల చేత అక్రమంగా వసూలు చేస్తున్న దృశ్యాన్ని బహిర్గతం చేయడం జరిగింది.
చెప్పండి, ఎవరు అని చెప్పండి.
మాసుది మాసుది బాబు మాసుది
ఎలక్షన్ కోడ్ ఉంది. ఎలక్షన్ కోడ్ ఎట్టా? ఎలక్షన్ కోడ్ ఉంది. ఎవరు అన్నా చెప్పండి, ఎవరు అని చెప్పండి.
మాసుది మాసుది బాబు మాసుది.
ఎలక్షన్ కోడ్ ఉంది. ఎలక్షన్ కోడ్ ఎట్టా? ఎలక్షన్ కోడ్ ఉంది. ఇదో తీసుకో, ఏం అవసరంలా, సరేనా? తీసుకో, సరేనా? ఎలక్షన్ కోడ్ ఉంది. ఎలక్షన్ కోడ్లో ఎట్ట తీసుకుంటారు? ఎలక్షన్ కోడ్ ఇది, సరేనా? ఇదో నేనే నేనే కనబడతా, తీ తీ నేనే కనబడుతుంది, నేనే కనబడతా తీ.
ఎవరు ఆపమన్నారు? ఎందుకు ఆపుతున్నారు?
అంత ధైర్యంగా తీసుకుంటా ఉన్నా, చేస్తున్నా తప్పు కాక.
మీరు చేస్తున్నారు కదా సార్, మీరు చేస్తున్నారు కదా.
ఎవరు ఎవరు? మేము ఎండిఎల్స్ ఉన్నాయి మాకు.
మీరు ఎండిఎల్స్ ఉంటే మాకేం అవసరం సార్? మమ్మల్ని శాలరీలు ఇచ్చారు, మేము ఆపుతున్నాం.
అవును, ఎవరు ఎవరు చెప్పు, పేరు చెప్పు, ధైర్యం ఉంటే పేరు చెప్పు, నువ్వు చెప్పు, పేరు చెప్పు.
ఎవరు? నాకేం అవసరం సార్? నా శాలరీ ఇచ్చిన మీరు మీరు మీకు తెలియకుండా మీరు ఆపుతున్నారా
అయితే పేరు చెప్పు, పేరు చెప్పండి.
ఏ శాలరీ అంటే ఎవరు ఎవరు ఆపమన్నారు?
సార్?
తెలియకుండా అంటే ఎవరు శాలరీ ఇచ్చారు నీకు?
నాకు మమ్మల్ని మా ఊరు అతను పెట్టాడు.
నిన్ను ఆపమంది ఎవరు చెప్పాలి.
ఎవరు మీ ఊరు? ఏ ఊరు?
ఎవరు? వాళ్ళ పేర్లు మేము ఎందుకు చెప్తాం సార్?
ఏ ఊరు?
మా ఊరు మాది రాపూరు, మా ఊర్లో మా ఊరు మా అన్న పెట్టాడు.
ఏ ఊరు? నీకేం పనిడా?
ఎవరు?
అయితే కార్డు ఇది ఆపేదాన్ని కార్డు ఇది.
ఏది?
ఏది డిపార్ట్మెంట్? మీరు మీరు డిపార్ట్మెంటా?
మేము డిపార్ట్మెంట్ కాదు సార్, మాకు సరే ఆపకుండా వెళ్ళిపోమని చెప్పండి, ఆపకుండా వెళ్ళిపోమని చెప్పండి.
మీరు డిపార్ట్మెంటా? మీరు డిపార్ట్మెంటా చెప్పండి.
వద్దు సార్, ఆపకుండా వెళ్ళిపోమని చెప్పండి.
మీరు డిపార్ట్మెంటా? మీరు డిపార్ట్మెంటా?
మేము డిపార్ట్మెంట్ కాదు కదా సార్, ఆపకుండా వెళ్ళిపోండి.
కాదు కదా, డిపార్ట్మెంట్ కదా.
బండ్లు ఆపొద్దు, వెళ్ళిపోమండి.
ఆగు, అట్టే చెప్పు, తీసుకో, నీ పని నువ్వు చూసుకో, నీ పని నువ్వు చేసుకో, నీకు శాలరీ ఇస్తున్నా తీసుకో.
బండ్లు ఆపొద్దు, వెళ్ళిపోండి సార్. బండ్లు ఆపొద్దు అని చెప్పు. అవును సార్, నా శాలరీ ఇస్తున్నారు, మీరు ఇచ్చినా మీ పని నేను చేస్తా.
నువ్వు పోతే నీ పని చెయ్యి, నీ పని చేయి, పోతే నాతో ఎందుకు నీ పని?
ఫోటో ఫోటో కొట్టు కొట్టు.
ఏం పని కానీ
నీకు శాలరీ ఇచ్చేది ఎవరు? నిన్ను పంపించింది ఎవరు?
పంపించు,
అసలు ఏంది?
నేను చెప్తున్నాను ఎవరు మీరు మీరు తీసుకోండి సార్, మీ ప్రాబ్లం లే.
తీసుకోతే. నీ పని నువ్వు చేయబో, నీ పని నువ్వు చేయబో, నీ పని నువ్వు చేయబో.
బండి ఎంత ఆపుకుంటుంది ఆపుకోండి, మీరు మీరు చేసే పని మీరు చేసుకోండి.
తీసుకో, చేసుకోబో నాయనా, చేసుకోబో.
అది ఇప్పుడు మామూలుగా మేము ఆపుకుంటున్నాం, మీరు ఏదైనా
నీ పని నువ్వే చేసుకోబో, నీ పని నువ్వు చేసుకోబో, నీ పని నువ్వు చేసుకోబో, చేసుకోబో, చేసుకోబో. నీ పని నువ్వు చేయి. ఏమి నీ పని నువ్వు చేయి. నీకు శాలరీ ఇస్తున్నారని కదా, మా బాధ మాదే.
మీరు కూడా చేసుకోండి సార్. నేను నెంబర్ ఇస్తానన్నాను కదా, చేసి మాట్లాడతాను మీరు.
అరే నెంబర్ నాకేం పని, నువ్వు నీ పని నువ్వు చేసుకో. నీ నువ్వేం చూస్తావు చేయి. నీకు శాలరీ ఇస్తున్నారు కదా ఎవరో, చెయ్యి చెయ్యి అట్టే. అదేనా అదే స్వామి నేను చెప్పేది కూడా. మీ పని మీరు నాకు శాలరీ ఇస్తున్నారు, నా పని చేస్తున్నారు అన్నారు కదా. కానివ్వండి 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 కానివ్వండి. అదే అడుగు అడుగు, బండి ఎందుకు ఆపరు అడుగు, ఎవరు అడుగు, అదే అదే అడుగు అడుగు అడుగు, అదే కరెక్ట్, అదే పా కదా ఇస్తున్నారని కదా, మా బాధ మాదే.
నేను నెంబర్ ఇస్తానన్నాను కదా, చేసి మాట్లాడతాను మీరు.
అరే ఆ నెంబర్ నాకేం పని, నువ్వు నీ పని నువ్వు చేసుకో. నీ నువ్వేం చూస్తావు చెయ్యి. నీకు శాలరీ ఇస్తున్నారు కదా ఎవరో, చెయ్యి చెయ్యి అట్టే. అదేనా అదే స్వామి నేను చెప్పేది కూడా. మీ పని మీరు నాకు శాలరీ ఇస్తున్నారు, నా పని చేస్తున్నారు అన్నారు కదా. కానివ్వండి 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 కానివ్వండి. అదే అడుగు అడుగు, బండి ఎందుకు ఆపరు అడుగు, ఎవరు అడుగు, అదే అదే అడుగు అడుగు అడుగు, అదే కరెక్ట్, అదే పా కదా. అందరికీ నమస్కారం. సైదాపురం మండలంలో గత కొద్ది రోజులుగా, కొద్ది నెలల నుంచి అక్రమంగా మైనింగ్ జరుగుతుంది. ఈ మైనింగ్లో కొన్ని ఎండెల్స్ ఓపెన్ చేశారు, కొన్ని ఎండెల్స్ క్లోజ్ చేశారు. అది కొంతమేరకు ఒక విషయం అయితే, పర్మిట్లు ఉన్న వెహికల్స్ పోతుంటే ఎవరికి ఎలాంటి అధికారికంగా సంబంధ అధికారులకి సంబంధం లేని వ్యక్తులు, ఇతర వ్యక్తులు ఆ వెహికల్స్ని ఆపి పర్మిట్లు చెక్ చేయడం, వాళ్ళ దగ్గర ఎంతో డబ్బుల రూపంలోనో ఏదో ఒక రూపంలోనో వాళ్ళ దగ్గర కొంత వసూలు చేయడం, భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. ఆ విషయమై మేము సైదాపురం ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము. మేము చాలా ఇలాంటి ఇలాంటి విషయాల్లో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎండిఎల్స్ ఉన్న ఎండిఎల్ హోల్డర్స్ అందరినీ భయభ్రాంతులు చేస్తున్నారు. తగు చా న్యాయం చేయాలని ఎస్ఐ గారిని కోరడం జరుగుతుంది.
ఎండిఎల్స్ అన్నింటిని కూడా వాళ్ళకి అనుకూలమైన వారికి వారికి ఓపెన్ చేసి అనుకూలం లేనటువంటి వ్యక్తుల్ని ఇబ్బంది పెడుతూ ఈ లారీలు ఇల్లీగల్గానే లారీలు పోతున్నాయి. ఏదైతే వాళ్ళకు రుసుము చెల్లిస్తున్నారో వాళ్ళని మాత్రం బండ్లు పంపించి మిగిలిన బండ్లు పక్కన పెట్టించి వాళ్ళని భయపెట్టి వాళ్ళ చేత అనాథరైజ్డ్గా చలానాలు రూపంలో డబ్బులు కట్టించుకుంటున్నారు. ఇది చాలా వరకు ఇబ్బందికరమైనటువంటి విషయం. దీనివల్ల ఏంటంటే సైదాపురం మండలంలో అనేక మంది ఇబ్బంది పడుతున్నారు. ఆ విధంగా కూలీలు అయితే ఎండిఎల్ హోల్డర్స్ అయితే వీళ్ళందరూ కూడా కొన్ని లక్షల అమౌంట్ దాని మీద పెట్టుబడి పెట్టి రూపంలో పెట్టి వీళ్ళకి రుసుములు చెల్లించలేక ఓటు ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. దీన్ని ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ ప్రభుత్వ అధికారులు దీని మీద ఏదో విధమైనటువంటి చర్యలు తీసుకొని ఎండిఎల్స్ కానీ మైనింగ్స్ కానీ వీళ్ళందరూ కూడా ఒక రకమైనటువంటి భరోసా కలిగించి వాళ్ళకి జీవనాధారం కల్పించాల్సిందిగా కోరుతున్నాం.